శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సప్తమాతృకా క్షేత్రము, అగస్త్యాశ్రమం, కన్యాతీర్థ క్షేత్రము. ఇది కడప జిల్లా జమ్మలమడుగు మండలము పెద్దదండ్లూరు గ్రామ సమీపమున పినాకిన్ నదీ తీరమున భానుకొండల మధ్యములో మామిడి వనముల మధ్యలో ఈ క్షేత్రము ఉన్నది. ఇక్కడ సప్తమాతృకలు అక్కదేవతలు అంటారు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, ఇంద్రాణి అని చాముండి. ఈ 7 మంది దేవతలు ఇక్కడ కొలంలో స్నానం ఆచరించి ఈ అమ్మవారిని స్వామిని కొలుస్తున్నారని దీనికి కన్యాప్రస్తీర్థం, కన్యాతీర్థం అని నామము. అట్లాగే ఇక్కడ అగస్త్య మహాముని అగస్త్యేశ్వర కోన నుంచి వచ్చి ఈ అమ్మవారిని సేవించాలని దీనికి అగస్త్యాశ్రమం, సప్తమాతృకా క్షేత్రం, కన్యాతీర్థం అని పేరు. ఇచ్చట అమ్మవారు స్వయంభూమూర్తి అన్నమాట. ఏకశిలలో ఒకటే రాయిలో భూమిలోకి అంతం ఎంతుండేది ఎవరికీ తెలియదు. కానీ అమ్మవారు అష్టభుజి దుర్గ, వనదుర్గామాతగా ఇక్కడ వెలసింది. అమ్మవారికి 8 చేతులు, సింహ వాహనము, పాదముల కింద మహిషి. ఒకే శిలలో అమ్మవారి రూపము ఏ మహనీయుల చేత చెక్కబడింది ఎవరికీ తెలియదు. అటువంటి పుట్టురాయి కాబట్టి ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసిందని ఈ ప్రాంతమంతా కూడా ప్రతీకత. అలాగే పూర్వ కొంతకాలం 1952వ సంవత్సరంలో ఇక్కడ 400 సంవత్సరాల మామిడి వృక్షాలు ఉండేటివి అన్నమాట. ఆ మామిడి వృక్షాలకు సప్తమాతృక ఒక్కొక్క వృక్షం కింద బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి అని ఈ 7 మహావృక్షాలకు యంత్రస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ సప్తమాతృకల పేరుగా భావించి ఆ మాతృకలకు కూడా ఆ 7 చెట్లకు వృక్షాలకు కూడా ఇక్కడ వివాహం కాని అమ్మాయిలు అయితే ఏమి, ఆరోగ్యం బాగలేని వాళ్ళైతే ఏమి ఇక్కడ పూర్వం సేవ చేసుకొని ప్రదక్షిణాలు చేస్తే వివాహం జరుగుతుందని ఒక నమ్మకం. అట్లాగే స్వామి పూర్వం శివలింగం ఉంది. ఆ శివలింగం భిన్నమైపోయింది. ఆ స్థానంలోనే మరొక శివలింగం తీసుకొని రావాలని ప్రయత్నం చేశారు. ఒక స్వామీజీ గోపాయ్య స్వామి వారికి కల్లో కనపడి చెప్తే గండికోట్లో ఒకరి ఇంట్లో రుబ్బురుగుండుగా వాడుకుంటున్న స్వామిని 1952వ సంవత్సరం మాఘశుద్ధ పంచమిలో ఇక్కడ మళ్ళా స్వామి పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేశారు. స్వామి పేరు సుందరేశ్వర స్వామి, అమ్మవారి పేరు త్రిపుర సుందరీదేవి అని ఇక్కడ నామకరణం జరిగింది. అట్లాగే ఇక్కడ పాలముఖ అని ఒక కొలను ఉంది. ఆ కొలంలో స్నానం ఆచరించి అమ్మవారిని స్వామిని సేవిస్తే వారికి ధర్మబద్ధమైన మనస్సంకల్పమైన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రతీత. అట్లాగే అమ్మవారికి కార్తీక మాసంలో అయితే ప్రతి పౌర్ణమికి విశేష అభిషేక కార్యక్రమాలు అయితే ప్రతి నిత్యం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాలు చాలా విశేషంగా ఈ క్షేత్రంలో ఈ అమ్మవారు దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి, క్షేత్రం అభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై అమ్మవారు ఇక్కడ వెలిసిందన్నమాట.
శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నది త్రిపుర భైరవి. ఇదంతా కూడా ఒకప్పుడు కీకారణ్యంగా ఉండేది. ఈ కీకారణ్యాన్ని ఫణి ఆస్ట్రో అని వస్తుంది. ఫణి ఆస్ట్రో.
ఫణి ఆస్ట్రో.
లేకపోతే రింగ్ ఏం చెబుతా 9908. ఇదంతా కూడా కీకారణ్యంగా ఉండేది. స్వప్నంలో గోపయ్య స్వామి వారి గారికి వెంకటేశ్వర స్వామి శివలింగ ప్రతిష్ఠ చేయమని చెప్పిన ఎడల ఆ పెన్నా నది ఒడ్డున చేయమని ఆదేశించిన ఎడల వారు ఇక్కడికంతా కూడా తిరిగి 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 ఇక్కడ చెట్ల మధ్యలో, ఈ అరణ్యం మధ్యలో ఉంటే చెట్లు కొట్టుకుంటూ వచ్చి ఇక్కడ చూడటం జరిగింది. ఇక్కడ సుందరేశ్వర స్వామి వారు చూడండి, మీకు చూపిస్తాను. ఈ స్థానంలో గతంలో స్వయంభూ శివలింగం ఉండేది. అది భిన్నమైన ఎడల ఇందాక స్వామివారు చెప్పినట్లుగా ఇక్కడ గోపయ్య స్వామివారి గారి స్వప్నంలో గండికోటలో రుబ్బురోలుగా వాడుతున్న దాన్ని ఏదైతే ఉందో శివలింగాన్ని రుబ్బురోలుగా భావించి ఆ గ్రామస్తులు వాడుతుంటే వారు వెళ్ళి దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పునఃప్రతిష్ఠ 1952లో చేశారు. అందరూ దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఆశ్లేష నక్షత్రం, భానువాసరం చాలా విశేషమైనది. ఈ రోజున చాలా విశేషమైనది. అదేవిధంగా వరసిద్ధి వినాయకుడు ఈ క్షేత్రము దర్శించడం ద్వారానే ఇందాక చెప్పారు కదా, సప్తమాతృకులు ఇక్కడ స్నానమాచరించి ఉన్నారు. అందుకే కన్యతీర్థము, కన్యాతీర్థము. ఓం శం శరవణ భవాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, కన్యాతీర్థము అని చెప్పేసి అనటం జరిగింది. ఓం నందీశ్వరాయ నమః, వీరభద్రుడు. మీరు గమనిస్తే చుట్టూ అంతా కూడా ఇది అడవి. ఈ వెనక కొలను ఉంటుంది.
చూస్తాను.
సహిత సత్యనారాయణ స్వామిది మీరు ఇప్పుడు చూసింది సత్యనారాయణ స్వామి. చండీశ్వరులు, చండీశ్వర నమో నమః. బ్రహ్మగారు.
ఇదిగోండి, మీరు గమనిస్తే సప్తమాతృకలు. ఓం హరిమర్కట మర్కటాయ నమః.